శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 92వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో ద్రౌపది వస్త్రాపహరణం తర్వాత ఆమె కౌరవ సభలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ ధర్మమా అధర్మమా అనేటువంటి అడిగిన సందర్భంలోనూ, అలాగే దుర్యోధనుడు కూడా ద్రౌపదిని తొడ చూపించి సైగ చేసినటువంటి సందర్భంలో భీముడు చేసినటువంటి అత్యద్భుతమైనటువంటి అప్రతిజ్ఞ సందర్భం, అది కూడా నిన్న పాఠంలో మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత విదురుడు మొదలైనటువంటి వారు వారి యొక్క సంవాదం, దుర్యోధనుడు మొదలైనటువంటి వాళ్ళు ఏమన్నారు అనేటువంటిది నేటి పాఠంలో చెప్పుకున్నాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రవచనం ప్రారంభించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మహాభారతం సభాపర్వంలో 92వ అధ్యాయం. దీంట్లో మొత్తం 32 శ్లోకాల వరకు పూర్వం మనం చెప్పుకున్నాం నిన్నటి పాఠంలో. భీమసేనుడు చేసినటువంటి కఠోరమైనటువంటి ప్రతిజ్ఞ. పితృభిః సహ సాలోక్యం మాస్మగచ్చేద్ వృకోదరః యద్యేత మూరుం గదయా నభింద్యాం తే మహాహవే. ఆ దుర్యోధనుని యొక్క తొడలు గనక మహాభారత సంగ్రామంలో నేను గనక విరగకొట్టకపోతే నేను మా పితృదేవతలు వెళ్ళినటువంటి పుణ్యలోకాలకి చేరకుందునుగాక అని ప్రతిజ్ఞ చేశాడు. అది మనం ఆంధ్ర భారతంలో ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకాన్ని కూడా మనం ఉటంకించుకున్నాం నిన్న. శ్రీ వైశంపాయన ఉవాచ వృద్ధస్య తస్య సర్వేభ్యః శ్రోత్రోభ్యః పావకార్చిషః వృక్షస్యేవ వినిశ్వేరుః కోటరేభ్య ప్రదహ్యతః. దహించబడుతున్నటువంటి వృక్షము యొక్క తొర్రలోంచి ఆ నిప్పు గాని సెగలు గాని పొగలు గాని ఏ విధంగా అయితే వస్తాయో అట్లా ఆ భీమసేనుడి యొక్క రోమాంచాలలోంచి వస్తున్నటువంటి పొగలు, తాపము, ఆ వేడి నిట్టూర్పులు అవన్నీ కూడా మొత్తం అందరినీ దహిస్తున్నాయా అన్నట్టుగా అంత కోపంగా ఉన్నాయి ఆ భీమసేనుడి యొక్క కళ్ళు, వాడి యొక్క వాలకము చూస్తే. అది చూసి భయపడిపోయాడు విదురుడు, ఇంకా ఏం ముంచుకొస్తుందో. అప్పటికే దుశ్శాసన మీద ఒక ప్రతిజ్ఞ అయిపోయింది, దుర్యోధనుడి మీద ఒక ప్రతిజ్ఞ అయిపోయింది, ఇంకెన్ని ప్రతిజ్ఞలు చేస్తాడో వీడని చెప్పి ముందుగా విదురుడు లేచి కౌరవులకి ఇంకాస్త బుద్ధి చెప్పి ఏమన్నా మారతారేమో అని ప్రయత్నిస్తున్నాడు. పాపం పిచ్చిమాలోకం. విదురుడు ఎంత ధర్మాత్ముడో ఎన్నిసార్లు ఎన్నిసార్లు శాంతంగా చెప్పి చూశాడు. పరం భయం పశ్యత భీమసేనా తద్భుత్యత్వం పార్థివా ప్రాతిపేయా దైవేరితో నూనమయం పురస్తాత్ పరో వనయో భరతే శూరపాది. విదురుడు చెప్పినటువంటి మాటల్లో ఎంతో వినయంగా ఆ కౌరవాదులకి నచ్చ చెప్తూనే నచ్చ చెప్తూనే వస్తూనే ఉన్నాడు ఎంతసేపు ఉన్నా కూడా. కౌరవులారా అంటూ అప్పటిదాకా ఎన్ని రకాలైనటువంటి దురాలోచనలు చేశారో కౌరవులు, వాటన్నిటికీ కూడా అంతవరకు కూడా ఓపికగా చెప్పుకుంటూనే వచ్చాడు. అప్పటికి ఇక్కడ ధృతరాష్ట్ర పుత్రులు అందరినీ సంబోధిస్తూ అంటున్నాడు, ఇక్కడ ఈ భీమసేనుడు మీకు ఎంతో భయాన్ని తెచ్చిపెట్టాడు. ఇంతకంటే ప్రతిజ్ఞలు చేసేటువంటి వాడు ఇంకెవరు మీ జన్మలో చూసి ఉండరు. చూశారుగా దుశ్శాసనుని ఎలా సంహరిస్తానన్నాడు. వాడి వక్షస్థలాన్ని చీల్చి నెత్తురు తాగుతాను అన్నాడంటే ఇంతకంటే భయాన్ని కలిగించిన వాడు ఇక వాళ్ళు బతికున్నంత కాలం ఈ ప్రతిజ్ఞ తలుచుకుని బిక్కు బిక్కుమంటూ చస్తూనే ఉంటారుగా. కాబట్టి ఇదంతా కూడా మీ పురాకృత ప్రాకృతం యొక్క కర్మ, ఆ కర్మ యొక్క ప్రేరేపణ చేత ఇదిగో ఇంతమంది పెద్దల సమక్షంలో, భరతవంశీయుల సమక్షంలో ఇంత పెద్ద అన్యాయం జరిగింది, ద్రౌపదీదేవికి జరిగింది, పాండవులకి జరిగింది. కాబట్టి ఇదంతా దైవేరితో నూనమయం పురస్తాత్, మీరు చేస్తున్న పూర్వజన్మ కర్మఫలం. అతిద్యూతం కృతమిదం, పైగా ఎట్లాంటి ద్యూతం ఆడారు మీరు, అతిద్యూతం. ఎంతవరకు ఒక లిమిట్ పెట్టుకుని అంతవరకు ఆపాలి కానీ మీరు ఏదో సుహృద్యూతం అని పేరుతో వచ్చారు, పేరుకి సుహృద్యూతమే, కానీ జరిగింది ఏం ద్యూతం ఇక్కడ? ఎంత అవమానం, కుళ్ళు కుతంత్రాలతో పెట్టుకుని అతిద్యూతం జరిగింది, సుహృద్యూతం కాదు అది. అతిద్యూతం కృతమిదం ధార్తరాష్ట్ర యస్మాత్ ప్రియం వివదధ్వం సభాయాం యోగక్షేమౌ నస్యతో వహ సమగ్రౌ పాపాన్ మంత్రాన్ కురవో మంత్రయంతి. పైగా అందరినీ ఉల్లంఘించి మరి ఆడారు. పెట్టుకున్నటువంటి నియమాలు, నిబంధనలు, కట్టుబాట్లు ఇవన్నీ కూడా ఉల్లంఘించి ఇంతమంది పెద్దల సమక్షంలో, భరతవంశీయుల్లో అయినటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో భీష్మ పితామహులు లాంటి వాళ్ళు, వాళ్ళ సమక్షంలో జరిగినటువంటి అన్యాయం ఇది. అదంతా ఉల్లంఘించి జూదమాడారు మీరు. అతిద్యూతం, నిండు సభలో స్త్రీని తెచ్చి ఆమెను ఈ విధంగా వివాదంలోకి లాగారు ఆమె. కాబట్టి మీ యోగక్షేమాలు అనేటువంటివి రెండూ నశించిపోయినట్టే దీంతో, మీరు చేసినటువంటి ఈ తప్పుతో. పైన ఇక్కడే చెప్పారు యోగక్షేమం నశ్యతో వహ, మీ యోగక్షేమాలు అనేటువంటి ఇంకా నశించినట్టే లెక్క. ఎందుకు ఇన్నాళ్ళు చేసుకున్నటువంటిది ఏదైనా తృణమో పనమో ఏదైనా పుణ్యం ఉంటే అవి కూడా నాశనం అయిపోయినాయి దీంతో, మొత్తం అంతా కొట్టుకెళ్ళిపోయినాయి యోగక్షేమాలన్నీ. కాబట్టి ఈ కౌరవులు పాపపు దురాలోచన చేసేదనని అందరికీ తెలిసిపోయింది. ప్రపంచానికి అందరూ కౌరవులు ఎట్లాంటి వాళ్ళు అనేటువంటిది ఇదిగో ఈ నేడు చేసినటువంటి దుశ్చర్యతో అందరికీ తెలిసిపోయింది. టామ్ టామ్ కొట్టుకున్నట్టే మీకు మీరే అంటూ దుర్యోధనుడు పాపాన్ మంత్రాన్ కురవహ, కౌరవులందరూ పాపాత్ములు అనేటువంటిది అందరూ ప్రపంచమంతా అనుకుంటుంది. ఇమం ధర్మం కురవో జానతాసు ధ్వస్తే ధర్మే పరిషత్ సంప్రదుష్యేత్ ఇమాం చేత్ పూర్వం హితవో అగ్రహిష్యన్ ఈశో భవిష్యద పరాజితాత్మా ఇమం ధర్మం కురవో జాతు నాశః. మీరు అంతకుముందు ధర్మము మహత్వం గురించి తెలుసుకున్నారు కొంతవరకు, కానీ ఇప్పుడు ఆ ధర్మం మహత్వం అంతా పోయింది. ఏది ధర్మం ఏది అధర్మం చదువుకునేటప్పుడు చేసుకున్నారు కాస్త వేద ధర్మాలన్నీ తెలిసిన వాళ్ళే. ఇప్పుడు అంతా ఏమైపోయింది, అంతా నాశనం అయిపోయింది. కాబట్టి కనీసం ఇప్పటికన్నా మళ్ళీ ఆ ధర్మము ధర్మం యొక్క గొప్పతనము ఏ స్థాయిలో ఉంటుందో అంటే కాస్త తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ధర్మము నాశనం అయిపోయిందని అన్నప్పుడు ఆ దోషము యొక్క సమస్తము, ఆ దోషానికి సంబంధించినటువంటిదంతా సభలో ఉన్నటువంటి వాళ్ళందరికీ సంక్రమించుకుంటుంది. సభలో ఉన్నటువంటి వాళ్ళందరికీ పడుతుంది అది. ధర్మం అనేటువంటిది ధ్వస్తమైనప్పుడు ధ్వస్తే ధర్మే పరిషత్ సంప్రదుష్యేత్, సంప్రదుష్యేత్ మొత్తం అందరికీ ఆ పాపం అంటుకుంటుంది. ఎవరెవరికి ఎంత పర్సెంట్ అంటుకుంటుందో కూడా మనం చెప్పుకున్నాం. దాంట్లో 50% సభాపతికి వెళ్ళిపోతుంది, పెద్దవాడు, సభలో ఉన్నటువంటి పెద్దవాడు. ఇంకెవరున్నారు? కొడుకు చేసినటువంటి పాపం తండ్రి అయిన ధృతరాష్ట్రుడికి అంటుకున్నది, ఇంకేముంది? కాబట్టి జూదరి అయినటువంటి ఆ యుధిష్ఠిరుడు పాపం వాడికి ఏం తెలియదు, ఆ యుధిష్ఠిరుడికి ఎలా ఆడాలో కూడా తెలియదు. కాకపోతే మీరు పిలిచారనేటువంటి ఒక్క నియమంతో వచ్చి కూర్చున్నాడు అంతే. వ్యసనం అయితే ఉంది, వచ్చి కూర్చున్నాడు. కానీ ఏం జరిగింది అక్కడ? తాను ఓడటానికి పూర్వం ద్రౌపదిని పందెంగా పెట్టి ఉంటే కనుక అప్పుడు అతనికి ఆ అధికారం ఉండేది కాదు. ముందే ఉంటే, ఒకవేళ ద్రౌపదిని కనుక తాను ఓడక ముందే పెట్టి ఉంటే అంతవరకు అధికారం ఉండేది, ద్రౌపదిని నేను పెట్టచ్చు, తమ్ముళ్ళని ఎలా పెట్టాడు, ద్రౌపదిని ముందు పెట్టేవాడు. కానీ తర్వాత పెట్టాడు, ఓడిన తర్వాత పెట్టాడు. తాను ఓడి తర్వాత ద్రౌపదిని పందెంగా పెట్టడానికి ఇంకేం అధికారం ఉంటుంది? అసలు ఓడిపోయాడు అంటే ఇంకా మళ్ళీ పందెం వేయటం ఏమిటి? ఇది చాలా పెద్ద లాజిక్. తాను ఓడి మొత్తం ఓడి తమ్ముళ్ళను ఓడిపోయాడు, తాను ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ పందెం వెయ్యి అని శకుని అనటమే తప్ప అసలు ఓడిపోయాక ఇంకా అతని దగ్గర ఏమీ లేదు కాబట్టి ఇంకా ఏమి ఉండదు. ఇంకా తర్వాత పందెం అనేది లేదు, విలువే ఉండదు ఆ పందానికి. ఒకవేళ ఆడినా కూడా ఆ ఆటకి ఇంకా విలువ లేదు. పందెం ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంకో పందెం వేశాడు అంటే ఇంకా దానికి విలువ ఉండదని అంటున్నాను. అట్లా అనధికారి అయినటువంటి వాడు పందెం పెట్టిన ధనం ఏదైతే ఉంటుందో ఆ ధనం యొక్క గెలుపు ఓటములు ఎట్లా ఉంటుందంటే, ఆ కలగన్నప్పుడు ఆ ధనము ఆ కలలో ధనం యొక్క గెలుపు ఓటముల వలె ఉంటుంది. నిద్రలో ఆట ఆడి ఈ కప్పు గెలుచుకున్నాను, ఈ ధనం గెలుచుకున్నాను, ఇది ఓడిపోయాను, ఇది పోగొట్టుకున్నాను అని ఎలా అయితే ఉంటుందో, అలా ఒకసారి ఓడినటువంటి వాడు మళ్ళీ పందెం పెట్టాడంటే అది అట్లాంటిది. కాబట్టి ఆ విధంగా స్వప్నే యథైతద్విజితం ధనం స్యాత్ ఏవం మన్యే యస్య దీవ్యత్యనీశః అంటున్నాడు అక్కడ. కలగన్నప్పుడు ఆ కలలో ధనాన్ని గెలుచుకోవటము ఓడిపోవటం అనేటువంటిది ఎలాంటిదో, ఒకసారి జూదంలో తనని తాను కూడా ఓడిపోయిన తర్వాత మళ్ళీ పందెం పెట్టాడు అంటే అది అట్లాంటిది. అంటే దానికి విలువ ఉంటుందా? కలగన్నప్పుడు కలలో గెలుచుకున్న ధనానికి విలువ ఉందా? కలలో పోగొట్టుకున్న ధనానికి విలువ ఉందా? ఎంతైతే ఉంటుందో లేదో అలాంటి స్థితి ఒకసారి జూదంలో పోగొట్టుకున్న తర్వాత వాడి యొక్క స్థితి కూడా అంతే. మళ్ళీ జూదంలో పెట్టి దానికి విలువ ఉండదు. గాంధార రాజస్య వచో నిశమ్య ధర్మాత్ అస్మాత్ కురవో మా అపయాత. నీ శకుని మామ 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 అంటూ చేరదీశావు. గాంధార రాజకుమార్, గాంధారి యొక్క సోదరుడు ఉన్నాడే, ఆ శకుని యొక్క చెప్పు చేతల వలన, శకుని వలన నువ్వు చేసినటువంటి ఈ వెధవ పనులు ఇవన్నీ కూడా. ఆ శకుని మాట విని మీరు ధర్మభ్రష్టులైపోయారు, ధర్మం నుంచి పక్కకి తప్పుకున్నారు మీరు. అంతవరకు కొంతవరకు ఏదో చిన్న చిన్న అల్లాలతో పోగొట్టుకున్నారు పరువు, ఇప్పుడు మొత్తం పోయింది, ప్రపంచమంతా తెలిసిపోయింది. దుర్యోధన ఉవాచ, అప్పుడు దుర్యోధనుడు విదురుడి మాటలేమి పట్టించుకోకుండా ద్రౌపదితో అంటున్నాడు. భీమస్య వాక్యే, ఎందుకంటే భీముడు ప్రతిజ్ఞ చేశాడు కదా, అందువలన ఆ మాటలు విని దుర్యోధనుడు భీమస్య వాక్యే తద్వదేవార్జునస్య స్థితోహం వై యమయోశ్చైవమేవ యుధిష్ఠిరం తే ప్రవదంత్వనీశమధో దాస్యాన్ మోక్షసే యాజ్ఞసేని. ఓ యాజ్ఞసేని, ఓ ద్రౌపది, ధర్మరాజు గనక నువ్వు దాసివి కాదు అని అంటే నేను వదిలేస్తా అంటున్నాడు. మళ్ళీ అదే మాట, మళ్ళీ అదే మాట. వీడికి ఒకటే, ధర్మరాజు నుంచి మాట్లాడించాలనేటువంటి పట్టుదల. ఏమంటున్నాడు అక్కడ? నేను భీమార్జున నకుల సహదేవుల మాటను అంగీకరించడానికి ఎంతసేపు అయినా సరే సంసిద్ధంగానే ఉన్నాను. నీ భక్తులైనటువంటి వాళ్ళ మాటలు భీమస్య వాక్యే తద్వద్ ఏవ, తద్వదేవ అంటే అదే విధంగా అర్జునస్యవ స్థితోహం, స్థితోహం అంటే వాళ్ళ మాటకి కట్టుబడి ఉంటాను నేను. అలాగే యమయః, యమయోహ అనే పదానికి అర్థం ఏంటంటే కవలలైనటువంటి నకుల సహదేవుల యొక్క మాటకైనా సరే నేను కట్టుబడి ఉంటా. అంతేకాకుండా నిన్ను ఓడటానికి యుధిష్ఠిరుడికి ఎలాంటి అధికారము లేకుండెను అని గనక వాళ్ళు చెప్పినట్టయితే, ఎందుకంటే ధర్మరాజుకి నిన్ను పందెంలో పెట్టడానికి అర్హత లేదు అని గనక అన్నట్టయితే నువ్వు ఈ దాసిత్వం నుంచి విముక్తురాలువైనట్టే, నీకు విముక్తి కలిగించబడుతుంది అని కూడా అంటున్నాడు. యుధిష్ఠిరంతే ప్రవదంతు అనీశ, ధర్మరాజు మాకు ప్రభువు కాదు అంటే సోదరుల మధ్యలో నిప్పు పెట్టేటువంటి తత్వం ఇక్కడ దుర్యోధనుడు కనిపిస్తుంది. ధర్మరాజు మాకు ప్రభువు కాదు, మాకు అన్నయ్య కాదు అని కనుక వాళ్ళు అన్నట్టయితే అప్పుడు ఈ పందెం చల్లదు, నువ్వు దాసిత్వం అనేటువంటిది విముక్తి కలుగుతుంది. అధో దాస్యాన్ మోక్షసే యాజ్ఞసేని, అసలు దానికి ఆ మాటకి ఎవరు ఒప్పుకోరు. ఎవరైతే వాళ్ళు నలుగురు ఒప్పుకోనటువంటిది ఏదైతే ఉంటుందో అదేదో పెద్ద లాజిక్ లాగా చెప్పుకుంటాడు ఈ పిచ్చి వెధవ. అర్జున ఉవాచ, అప్పుడు అర్జునుడు అంటున్నాడు. అంతకుముందు భీముడు చెప్పాడు మా అన్నయ్యే మాకు ప్రభువు అని ఒకసారి చెప్పాడు. ఇప్పుడు అర్జునుడు కూడా దాని స్టేట్మెంట్కి స్టాంప్ వేస్తున్నాడు. ఈశో రాజా పూర్వమాసీద్ గ్లహేన, మా ధర్మరాజు మా పెద్దన్నయ్యే మాకు రాజు ఈశుడు, మీరందరూ ఎదవలు, పనికి మాలిన వాళ్ళు, మా ప్రాణాల మీద కూడా అధికారం ఉన్నది మా అన్నయ్యకి. ఈశో రాజా పూర్వమాసీత్ గ్లహేన కుంతీసుతో ధర్మరాజో మహాత్మా ఈశస్త్వయం కస్య పరాజితాత్మా తజ్జానీధ్వం కురవః సర్వ ఏవ కురవః సర్వ ఏవ అంటూ అర్జునుడు ఆ మాట్లాడినటువంటి దుర్యోధనుతో అంటున్నాడు. యుధిష్ఠిర మహారాజు మొట్టమొదట మమ్మల్ని పందెంలో పెట్టడానికి అధికారం ఉన్నది, కానీ తాను ఓడిపోయిన తర్వాత అతనికి ఎవరు ప్రభువు అనేటువంటి విషయం కౌరవులందరూ మీరు పెద్దలైనటువంటి వాళ్ళు మీరు విచారించండి. ఓడిపోయాడు ఆయన, ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఆయన ఎవరికి ప్రభువు అనేటువంటిది విచారించండి మీరు. ఈశ తు అయం కస్య కస్య ఈశ, ఎవరికి ప్రభువు? ఓడిపోవడానికి ముందు మా అందరికీ ప్రభువు, ఓడిపోయాడు, మమ్మల్ని ఓడిపోయాడు కాబట్టి మా మా మీద అధికారం ఉంది కాబట్టి బాగానే ఉంది. ఆయన కూడా ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత పందెం పెట్టినప్పుడు అది ఎవరికి ఉంది అనేటువంటి పెద్దలైనటువంటి మీరు నిర్ణయించండి అని భీష్మాదులకి అర్జునుడు చెప్తున్నాడు. అక్కడ చెప్తే కర్ణుడు మళ్ళీ వేలు పెడుతున్నాడు ఇక్కడ. కర్ణ ఉవాచ, ఇవన్నీ వీడికి అనవసరం. కర్ణుడికి ఎంతసేపు పుల్లలు పెట్టడమే ఒకటే.
దుర్యోధనుడికి ఏది చెప్తే నచ్చుతుందో అది చేయడం. దుశ్శాసన నిబోధేధం వచనం వై ప్రభాషితం కిమనేన చిరం వీర నయస్వ ద్రుపదాత్మజాం. దుర్యోధనుడు ఎలా ఉన్నాడు, కర్ణుడు ఎలా ఉన్నాడు, వీళ్ళిద్దరిలో వ్యత్యాసం చూడండి. దుర్యోధనుడు ఎంతసేపు మీ భర్తలైనటువంటి వాళ్ళని చెప్పమను అంటున్నాడు తప్ప ఇలాంటి వెధవ చేష్టలు చేయట్ల దుర్యోధనుడు. కర్ణుడు ఏమంటున్నాడు ఇక్కడ? దుశ్శాసన ఏంటి ఇంకా నుంచుంటో, ఈ ద్రౌపదిని తీసుకువెళ్ళి మన ఇంటికి తీసుకువెళ్ళు. కిమనేన చిరం వీర, కిమనేన చిరం, ఎందుకు ఇంత ఆలస్యం చేస్తావు, సమయం వృధా. నయస్వ ద్రుపదాత్మజాం దాసీభావేన భుంక్షత్వం, దాసీభావేన భుంక్షత్వం, దాసిగా నియమించుదాం, కావలసినటువంటి పనులు చేయిద్దాం అంటూ అక్కడ అందరూ చూస్తూ ఉండగానే కర్ణుడు పెద్దగా అంటున్నాడు అక్కడ. భుంక్షత్వం యథేష్టం కురునందన, యథేష్టం కురునందన వైశంపాయన ఉవాచ. అంతవరకు ఇక్కడి నుంచి మళ్ళీ రేపటి పాఠాన్ని మళ్ళీ చెప్పుకుందాం. అంతవరకు సరే. ఓం శాంతి. 40 శ్లోకాలైన దీంట్లో ఈ అధ్యాయంలో మనకి ఇంకా 90 శ్లోకాల పైన ఉన్నాయి, 84 శ్లోకాల వరకు ఉన్నాయి. ఇంకో 2 పాఠాలు మనం చెప్పుకోవచ్చు దీంట్లో. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.